స్వచ్ఛతాహి సేవ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడు నుంచి సెకండ్ అక్టోబర్ అంటే గాంధీ జయంతి వరకు మనం జరుపుకోవడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన పిలుపు ప్రకారం మనం స్వచ్ఛతకి పెద్దపీట వేసి చెత్తని కాలువల్లో వేయకుండా చెత్తని తడి చెత్త, పొడి చెత్తగా డివైడ్ చేసి మన గ్రామంలో మన గ్రామ పంచాయతీలకి సహకరించి మనం చెత్తల్ని సపరేట్ చేయడం వల్ల వచ్చే లాభాలని పొందాలని ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఐటీసీ వారి మేనేజ్మెంట్ సహాయంతో వావ్ టీంతో కలిసి మైనారిటీ గురుకుల పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులందరికీ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. వారికి తడి చెత్త, పొడి చెత్త అవగాహన కల్పించడం జరిగింది. అందరూ వాళ్ళు భాగస్వాములై ఇంకొక వంద మందికి చెప్పి, ఆ వంద మంది ఇంకొక వంద మందికి చెప్పి ఈ స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. మనం రోడ్డు మీద వదిలేయకూడదు కదా.